Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు వీడియో గురించి. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 8వ నెల 2025 గురువారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 500 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 550 రూపాయల నుంచి 600 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ 600.